మొన్న 7 గంటలకు.
ఈరోజు హల్దీ ఫంక్షన్, మంగళ స్నానాలు.
If God wants to bless me,
పువ్వులు డెకరేషన్ చేసేది మేమే. పువ్వులు గుచ్చుతుంది. ఇవి రెడ్ గులాబీ చాలా బాగున్నాయి, హైబ్రిడ్ గులాబీ, వైట్ చామంతి,
చామంతి.
చామంతులు, రెడ్ బంతి పూలు, ఎల్లో కలర్ బంతి పూలు. ఈరోజు మధ్యాహ్నం ఫంక్షన్. చామంతి పూలు కూడా గుచ్చాలనా? విడి పువ్వులేనా? ఇప్పాలనా? అట్లా వాటర్లు వేస్తారు కదా, అవి ఇప్పి రెక్కలు. గులాబీ పూలు కూడా అట్లనేనా?
కింద డెకరేషన్ చేయాలి, కిందనే కొడతారు.
కలర్ కలర్ పూలు చాలా బాగున్నాయి చూడడానికి. డెకరేషన్ చేసినాక ఇంకా బాగుంటాయి. ఇవి పెద్ద పెద్దగా ఉన్నాయి పువ్వులు. ఎక్కడ తెచ్చిండ్రు ఇవి? విజయవాడలనా, వరంగల్?
వరంగల్.
వరంగల్నా? పూల మార్కెట్, వరంగల్ పూల మార్కెట్లో ఇవి.